మొన్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున కోనసీమలో పవన్ కళ్యాణ్ గారి కోసం బ్యానర్ వేస్తే ఆ బ్యానర్ ని కొంతమంది అయితే చించేశారు. ఇంకా మనోళ్ళు గమ్మునుంటారా? పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ లో కొంతమంది మెంటల్ నా కొడుకులు ఉంటారు. బ్యానర్ నే చించారు. ఇంకా మాకు బ్యానర్స్ తో పని అంటే మేము ఏకంగా పోల్ నాటుతాం అనే ఆలోచనతో అదే కోనసీమ జిల్లాలో ఒక విలేజ్ అయినటువంటి అన్నాయిపేటలో ఏకంగా పవన్ కళ్యాణ్ గారి కోసం విత్ ఫోటో లైట్ సెట్టింగ్స్ తో పోల్ నాటారు.
తేజ బ్రో, బహుశా నీకు తెలియకపోవచ్చు, చెప్తా విను. ఆగస్ట్ రెండు రెండు వేల ఇరవై రెండున కోనసీమ జిల్లాను అధికారికంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ అని పేరు మార్చడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గెజిట్ నోటిఫికేషన్లో ప్రకటించిన విధంగా అంబేద్కర్ కోనసీమ అని పేరు అమల్లోకి వచ్చింది. అయితే అలాంటి పేరుని మీరు కళ్యాణ్ సీమ అని బ్యానర్లో, నేమ్ బోర్డులో కొట్టి వివాదాలు సృష్టించారు. ఈ విషయంపై అక్కడ పి గన్నవరం సిఐ గారు మాట్లాడడం కూడా జరిగింది.
నమస్కారం, నేను పి గన్నవరం సిఐ. ఇటీవల ఫ్లెక్సీల విషయంలో జరుగుతున్న వివాదాల నేపథ్యంలో పి గన్నవరం సర్కిల్ పరిధిలో ఈ హెచ్చరికను జారీ చేస్తున్నాము. ఇటీవల మనం చూస్తున్న కొన్ని ఫ్లెక్సీల్లో ఆ సీమ ఈ సీమ అని చెప్పి కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఒక పేరు నిర్ణయించడం జరిగింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని. ఎవరైనా ఇక నుంచి ఫ్లెక్సీల్లో కానీ ఏదైనా ఉంటే ఈ విధమైన పదం మాత్రమే వాడాలి. ఎవరైనా రెండు వర్గాల మధ్య విభేదాలు సృష్టించే దిశగా కానీ, లేకపోతే రెండు వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా కానీ ఫ్లెక్సీలు పెడితే మాత్రం వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము.
అయినా సరే మీరు మారడం లేదు. ఖచ్చితంగా ఇలాంటి వివాదాలు క్రియేట్ చేసే వాళ్ళపైన, వాటిని ప్రోత్సహిస్తున్న ఇలాంటి వాళ్ళపైన ఈ పోలీస్ యంత్రాంగము, ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.